చేసిన అప్పులు ఎగ్గొట్టేదందుకు చేతులు ఎత్తేసేటోళ్ళు ఉంటారు, చెప్పక చేక ఊళ్ళకెళ్ళి చెక్కేసేటోళ్ళు కూడా ఉంటారు. కానీ గుంటూరు తెనాలిపట్నంలా ఏకంగా అప్పిచ్చిన వాళ్ళ శాల్తీ లేకుండా చేసే సైనైడ్ బ్యాచే తయారైందట. అది కూడా మళ్ళా మొత్తం ఆడోళ్ళ బ్యాచే. అప్పిచ్చిన వాళ్ళు పైసలు ఏమని అడిగితే కథమే అటిగా సైనైడ్ పెట్టి పొతం పెడుతురట ఇచ్చిన వాళ్ళను. చూడుర్రి ఆ బ్యాచ్ కథ ఎట్లుందో.
ఇగో ఈ లేడీ క్రిమినల్ బ్యాచే అప్పిచ్చిన వాళ్ళకు ఫ్రీగా పరలోకం టికెట్లు బుకింగ్ చేస్తున్న తెనాలి సైనైడ్ బ్యాచ్. ఒక ఆమె పేరు రజని, ఇంకో ఆమె పేరు వెంకటేశ్వరి అట. ఈ పెద్ద మనిషి పేరేందో గాని అప్పులు చేసుడు ఏమని అడిగినోళ్లను కూల్ డ్రింకులనో షాయిలనో సైనైడ్ కలిపి ఖతం చేసుడు పెడుతున్నారట. నరమానవులకు కూడా అనుమానం రాకుండా నలుగురి పానం తీసిరట. ఈ నాగుర్బి అనేట ఆమె చచ్చిపోయి పడుందట. పోలీసు వాళ్ళు ఈమె కేసును అనుమానాస్పద మృతిగా రాసుకొని ఎంక్వైరీ షురు చేస్తే ఈ నాగుర్బి ఆటోలో వచ్చినట్టు తేలింది. అదే ఆటోలో ఈ రజని అనేటామె ఆటో వెనుక బండి మీద వెంకటేశ్వరి అనేటామె వచ్చి ఇద్దరు కలిసి నాగుర్బికి సైనైడ్ కలిపిన బ్రీజర్ దాపిచ్చి చంపినట్టు తేలింది. దొరకబట్టి పోలీస్ స్టైల్లో నాలుగు సరుపులు జరిగితే గుంటూరు పోలీసు వాళ్ళ గుండెలు ఎదిరిపోయే ముచ్చట్లు బయటపడ్డాయి. ఈ నాగుర్బీనే కాదు ఇంకో ముగ్గురిని ఇట్లనే సైనైడ్ పెట్టి చంపినామని ఒప్పుకున్నారట. మరి వీళ్ళకింత తెలివెక్కడిది ఏం కథ అని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే
బుజ్జి అని ఆవిడ అక్యూజ్డ్ ఏ టూ ఎవరున్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్. అంటే ఆవిడ ఆల్రెడీ సిఏకి చార్టెడ్ అకౌంటెంట్ కదా, మంచి నాలెడ్జబుల్ అంతే. ఈవెన్ ఆవిడ కంబోడియా కూడా వెళ్ళి వచ్చింది. అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వెళ్ళారు. సో అంటే కంబోడియాలో సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది. ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్, అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్కి వాడేవాడు యాక్చువల్లీ. దాంట్లో కూడా ఆవిడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అంత దూరం నాలెడ్జ్ ఉన్న ఆవిడ.
వారేవా మంచి ఇంటెలిజెంట్ మర్డరర్సే. చార్టర్డ్ అకౌంటెంట్ చదువు చదివిన గీ వెంకటేశ్వరిదే సైనైడ్ మర్డర్ అనుకున్న స్కెచ్ అట. కంబోడియాకు పోయి వచ్చిందట. మరి అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చిందో ఏం పాడో గాని ఈ లేడీ క్రిమినల్ బ్యాచ్కు సైనైడ్ అమ్మిన కృష్ణ అనేటోని కూడా అరెస్ట్ చేసిరట గుంటూరు పోలీసు వాళ్ళు. కానీ అప్పిచ్చువాడు వైద్యుడు అనేటోళ్ళు ఇదివరకు అప్పిచ్చిన వాళ్ళు అవపడితే గజ్జున వణికేటోళ్ళు తీసుకున్నోళ్ళు. కానీ ఇప్పుడు అంతా ఉల్టా నడుస్తుంది కథ. అప్పులిచ్చిన వాళ్ళు దరిద్రులైతుర్రు, తీసుకున్న వాళ్ళని చూసి ఉల్టా భయపడే రోజులు నడుస్తున్నాయి ఏడ ముంచుతారో అని.